హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీ చూపిద్దాం అనుకుంటానా మీకోసం. రెసిపీ ఏంటిదంటే రాగి పిండితోటి చెకోడీలు చేద్దాం అనుకుంటానా. చాలా టేస్ట్ ఉంటాయి, బయట దొరికే వాటి లెక్కనే ఉంటాయి. బయట అమ్మే చెకోడీలల్లా మొత్తం మైదా పిండితో చేస్తారు కాబట్టి ఇంట్లోనే హెల్తీగా ఇట్లా చేసుకొని తినుల్లి, చాలా చాలా బాగుంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. రాగి పిండిలో ఐరన్, కాల్షియం బాగుంటుంది. స్నాక్స్ అడిగినప్పుడు పిల్లలకి ఇట్లా చేసి పెట్టుల్లి. అట్లనే షుగర్ ఉన్న వాళ్ళు అయితే బయట దొరికే స్నాక్స్ ఎవ్వి తినలేరు, ఇట్లా చేసి పెట్టుర్రి, మంచిగా తింటారు, హెల్త్కి కూడా మంచిది. ముందైతే ఇట్లా కొద్దిగా శనగపప్పును ఒక రెండు మూడు గంటల ముందు మంచిగా కడిగి ఇట్లా నానబెట్టి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇట్లా రెండు కప్పుల దాకా రాగి పిండిని తీసుకోవాలి. అట్లనే రెండు కప్పులకు ఒక కప్పుతో బియ్యం పిండిని తీసుకోవాలి. అప్పుడు క్రిస్పీగా వస్తాయి. ఉత్తిగా రాగి పిండితో కూడా చేసుకోవచ్చు, కాకపోతే బియ్యం పిండితో కలిపితే క్రిస్పీగా వస్తాయి అన్నమాట. తర్వాత ఇట్లా పిండి కలుపుకోవడానికి ఒక గిన్నెని స్టవ్ మీద పెట్టి మూడు కప్పుల పిండికి రెండు కప్పుల నీళ్ళు పోసి పిండి కలుపుకోవడానికి ఈ నీళ్ళు అనేవి సరిపోతాయి. తర్వాత ఈ నీళ్ళల్లో టేస్ట్కి తగినంత కారము, అట్లనే సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. అట్లనే డైజెషన్ కోసం కొద్దిగంత ఓమనైతే వేస్తాను నేను. ఓమ వల్ల టేస్ట్ కూడా వస్తుంది చెకోడీలకు మంచిగా. ఆ తర్వాత కొద్దిగా నెయ్యిని వేస్తాను. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు, లేకపోతే నూనె కూడా వేసుకోవచ్చు. ఇవి వేసుకోవడం వల్లనే గుల్లగా వస్తాయి చెకోడీలు అనేవి. తర్వాత నీళ్ళు ఇట్లా మసులుతున్నప్పుడు మనం తీసి పెట్టుకున్నటువంటి పిండిని అంతా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పిండి వాటర్లో కలిసేటట్టు కలుపుకోవాలి మొత్తం. ఆ వాటర్ అంతటిని పిండి అనేది అబ్జర్వ్ చేస్తుంది. చూసిర్రా ఎట్లున్నదో. కొద్దిసేపు ఇది చల్లగా అయ్యేదాకా వదిలేయాలి స్టవ్ ఆఫ్ చేసుకొని. ఈ పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడు కొద్దిగా చేతికి నూనె రాసుకొని ఇట్లా మంచిగా కలుపుకోవాలి పిండి అనేది. మన చపాతీలు చేసుకుంటే ఎట్లుంటుందో చపాతీ పిండి అనేది అట్లా కలుపుకోవాలి ముద్దకు వచ్చేలాగా. కొద్దిగా కష్టమే కానీ తప్పదు, అప్పుడప్పుడు ఇట్లాంటి రెసిపీలు చేసుకోవాలి, హెల్దీ రెసిపీలు మంచిగా ఉంటాయి. ఇట్లా కలుపుకున్న తర్వాత కొద్దిగా అంత పిండిని తీసుకొని ఇట్లా కొంచెమే పిండిని తీసుకొని మన చపాతీల పీట ఉంటే చపాతీల పీట మీద, నేనైతే ఇట్లా కూరగాయలు కోసే దాని మీద చేస్తాను, మీరు ఏది ఉంటే అది చేసుకోవాలి. పళ్ళెం ఉన్నా పళ్ళెం మీద కూడా చేసుకోవచ్చు. ఇట్లా చపాతీని రుద్దినట్టు రుద్దాలి పిండి ముద్దను, అప్పుడు ఇట్లా పొడుగ్గా వస్తుంది. దానికి ఇట్లా శనగపప్పు వేసుకొని తీసుకొని ఇట్లా రోల్ చేసుకొని మధ్యలో కట్ చేసుకొని ఇట్లా రెండు కొసలు అతుకు పెట్టుకుంటే చకోడీ అనేది రెడీ అవుతుంది. అట్లనే పిండి అంతటిని కూడా చేసుకోవాలి, అన్నింటినీ ఇట్లా చేసుకొని పెట్టుకోవాలి. అట్లనే ఈ ప్రాసెస్ అనేది మీకు కష్టం ఉన్నదనుకో మడుగులు చేసే పావు ఉంటుంది కదా, ఇట్లాంటి బిల్లని తీసుకొని అలా ఈ పిండిని పెట్టుకొని ఒత్తుకోవాలి. కొద్ది కష్టం ఉంటుంది. ఒత్తుకొని ఇట్లా రౌండ్గా చేసుకుంటే, ఇట్లా మధ్యలో మధ్యలో శనగపప్పులు అతుకు పెట్టుకుంటే చెకోడీలు అనేవి రెడీ అయిపోతాయి. ఇంత టేస్ట్ ఉండవి, చేయితోటి చేసుకున్నంత టేస్ట్ ఉండేవి ఇవైతే. కష్టంగా ఉంటే మాత్రమే ఇట్లా ట్రై చేయాలి. తర్వాత ఈ చెకోడీలను కాల్చుకోవడానికి గిన్నెలో నూనె పోసుకొని బాగా వేడి కావాలి నూనె అనేది. వేడైన తర్వాతనే మంచిగా కాలుతాయి చెకోడీలు. వేడైన నూనెలో ఈ చెకోడీలను ఒక్కొక్కటి వేసుకొని కాల్చుకోవడమే. ఫస్ట్ ఆయిల్ వేడి కావడానికి స్టవ్ అనేది ఫుల్ పెట్టిన తర్వాత తర్వాత ఇవి వేసినాక సిమ్లో పెట్టి మాత్రమే కాల్చుకోవాలి. అప్పుడే లోపల దాకా మంచిగా కాలుతాయి. అప్పుడే చెకోడీలు లోపల గుల్లగుల్లగా వస్తాయి. ఇట్లా ఒక్కొక్కటి వేసుకొని కాల్చుకోవాలి. ఇట్లా క్రిస్పీ అయిన తర్వాత తీసుకోవాలి. గలగల అంటే ఇట్లా ఊపుతుంటే గంటలేసి. తర్వాత ఇవన్నీ కాల్చుకొని తీసుకుంటే మన ఎంతో టేస్టీ టేస్టీ హెల్దీ అయిన చెకోడీలు అనేవి రెడీ అయిపోతాయి. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. పావులల్లో చేసినాయి అన్నమాట. ఇవంతా టేస్ట్ అనిపించాయి, కాకపోతే కష్టంగా ఉంటే ఇట్లా చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లనే నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నా. Thank you so much.